అందరికీ నమస్కారం. నేను సునీత లక్కంరాజు. chandrababu నాయుడు గారు మాటలు, ఆయన ధోరణి అనేది అసలు ఆయన ఒక ప్రతిపక్ష నాయకుడిగా పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించానంటాడు. ఏం మాట్లాడుతున్నాడండి ఆయన? ఒక వ్యక్తి మాట్లాడవలసిన మాటలు కాదవి. అలాంటిది మరి పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేసినటువంటి chandrababu నాయుడు ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా సాక్షాత్తు సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ మాట్లాడితే పర్వాలేదండి, రాజకీయాల్లో విమర్శలు సహజమే, విమర్శిస్తూ మాట్లాడితే పర్వాలేదు. కానీ ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా ఒకసారేమో ఇప్పటి వరకు ఆయన ఇప్పటి వరకు ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని తిట్లతో సరిపెట్టారు. ఇప్పుడు శృతిమించి శృతిమించి రాగాన పడింది అన్నట్టుగా ఇప్పుడు ఆయన ప్రజలను రెచ్చగొట్టే రెచ్చగొట్టే ధోరణితో పాటుగా రాళ్లతో కొట్టండి, ఆ గ్లాస్తో పొడవండి, అసలు నిన్ను చంపేస్తే ఏమవుతుంది, నీ దగ్గర సమాధానం ఉందా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడండి. ఏంటండి అసలు ఏం మాట్లాడతారండి? ఒక వ్యక్తి ఒక వ్యక్తిని ఆ మాట అనటమే తప్పు. అలాంటిది ఆంధ్ర రాష్ట్రానికి సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని నీకు అపోనెంట్ గా ఉన్నాడని నువ్వేమీ చెయ్యలేక, ఏమీ సాధించలేక, నువ్వు ఏ విధంగా చేస్తానని చెప్పుకోవడానికి నీ దగ్గర ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నేను పలానా మేలు చేస్తానని చెప్పుకోవడానికి నీ దగ్గర ఏమీ లేక ఆ ప్రత్యర్థిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని నిన్ను చంపితే ఏమైంది అని మాట్లాడతావా? అసలు ఆ మాటలకి ఆ మాటలకి ఆయన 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 సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉందండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. ఎవరిని ప్రజల్ని రెచ్చగొడితే పోయినసారి ఆయన ఇలాగే చెప్పాడండి, రాయితో దాడి జరిగింది, హత్యాయత్నం జరిగింది, ఇవన్నిటికీ chandrababu నాయుడు గారే నాయుడు గారే బాధ్యులు అని చెప్పి ఈ రకంగా ఆయన మాటలే చెప్తా ఉన్నాయండి. మళ్ళీ ఈ రోజు చంపితే ఏమవుతుంది అని అంటారా? అంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఒక్కళ్ళైనా సరే ఏ రోజైనా హద్దు మించి శృతి మించి మిమ్మల్ని తిట్టడం కానీ మీతో పార్టీని విభేదిస్తారే తప్పించి వ్యక్తుల్ని డైరెక్ట్ గా టార్గెట్ చేసి మాట్లాడిన సందర్భాలే లేవు. ఇలాంటి వాటికి తెరతీసేది chandrababu నాయుడు గారే. వెన్నుపోటు రాజకీయాలతో వచ్చిన chandrababu నాయుడు గారు ఏ మాటలు మాట్లాడటానికైనా, ఎవరిని ఏం చేయటానికైనా సరే, ఆఖరికి సీఎం గారిని ఇలా మాట్లాడటానికి కూడా సిద్ధపడిన chandrababu నాయుడు గారు ఈ మాటలు ఎందుకు అనవలసి వచ్చిందో, రేపేదైనా జరిగితే ఈ బాధ్యత అంతా సరే chandrababu నాయుడు గారే తీసుకోవాలా, మేమే బాధ్యత తీసుకుంటామని ప్రతిసారి చెప్తాడు కదా. ఇలాంటి మాటలు, ఇలాంటి రెచ్చగొట్టే ధోరణులకి ఏదైనా జరిగితే బాధ్యత మొత్తం chandrababu నాయుడు గారిదే, ఈ శిక్ష మొత్తం chandrababu నాయుడుకే పడవలసి ఉంది. అంతేకాకుండా అసలు రేపొద్దున ఒకటో తారీఖు వాలంటీర్లు ఒకటో తారీఖు పెన్షన్స్ ఇవ్వాలి అని అంటే నిన్న ప్రెస్ మీట్ పెట్టి అసలు ఆయన ఎన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడండి. అవ్వాతాతలకు పెన్షన్ ఇవ్వాలి అని చెప్పి ఆలోచించేది ఎవరు? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
ఇంటి వద్దకే పెన్షన్ అని చెప్పి అవ్వాతాతలకు ఇంటి వద్ద పెన్షన్లు ఎన్ని ఏర్పాటు చేసి వాలంటరీ వ్యవస్థ ద్వారా ఏర్పాటు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు అయితే, ఈ రోజు ఆయన ఏదో నేను రాష్ట్రానికి చేసేసా, సేవ చేసేసా అన్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు. అవ్వాతాతలకి పెన్షన్ వాలంటీర్లు ఇస్తా ఉంటే వాళ్ళని ఆపింది ఎవరండి? చంద్రబాబు నాయుడు గారే కదా. మనం చూస్తానే ఉన్నాం, ఆయనే ఒక జేబు సంస్థని స్థాపించి మరి దాని ద్వారా కోర్టుకు వెళ్ళి కోర్టు నుంచి ఈసీకి లేఖ లెటర్ పంపించి ఈసీనేమో డైరెక్ట్ వాలంటరీ వ్యవస్థను ఆపేపించి ఇన్ని చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన వల్ల వాలంటరీ వ్యవస్థ ఆగితే ఈరోజు అవ్వాతాతల పెన్షన్ విషయంలో, అవ్వాతాతలకు పెన్షన్ ఇవ్వాల్సిన విషయంలో ఈసీ డైరెక్ట్గా ఈసీ గవర్నమెంట్కి ఏం చెప్పిందండి? డీబీటీ ద్వారా అవ్వాతాతల అకౌంట్లో వెయ్యాలి అని చెప్పింది ఈసీనే. అలా చేయించింది చంద్రబాబు నాయుడే. మళ్ళీ ఇప్పుడు ఏమంటాడు, సరే ఆ రకంగానే గవర్నమెంట్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు డీబీటీ ద్వారా ఇన్ని లక్షల మందికి, అరవై లక్షల చిల్లర మందికి డీబీటీ ద్వారా ఇస్తా ఉంటే అబ్బాయి మళ్ళీ అది కుదరదు, అవ్వాతాతలు ఎండలో బ్యాంక్కి బ్యాంక్ దాకా ఎక్కడికి వెళ్తారు, మండల హెడ్ క్వార్టర్లో బ్యాంక్ ఉంటుంది, ఈలో వాళ్ళకి ఎవరికి ఏదైనా జరిగితే బాధ్యత ఎవరిది అని అంటాడండి. అంటే ఆయనే చెప్తాడు, ఆయనే మళ్ళీ ఏదన్నా జరిగితే బాధ్యత అంటాడు. పోయిన నెలలో నువ్వు చేసిన పని వల్ల ఇరవై రెండు మంది చనిపోతే వృద్ధులు, వాళ్ళకి బాధ్యత నీదేగా, నువ్వు చేసిన పాపమేగా ఇది. మళ్ళీ ఈ రోజు వచ్చి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఇలాంటి అబద్ధపు ప్రచారాలు, అబద్ధపు మాటలతో చంద్రబాబు నాయుడు గారు ముందుకొస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమిని ప్రజలు ఇవన్నీ గమనించి వాళ్ళ కూటమిని తిప్పికొట్టండి. ఈ ఎలక్షన్స్ లో మీకు ఓటు అనే ఆయుధం ఉంది, ఈ ఆయుధాన్ని ఉపయోగించి అసలు చంద్రబాబు నాయుడు గారికి డిపాజిట్లు రాకుండా చేయాలని చెప్పి కూడా ఈ రకంగా అవ్వాతాతలకు కానీ పెన్షన్దారులకు కానీ వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సిన వాస్తవం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు చేసిన పాపం వల్లే ఈరోజు పెన్షన్స్ డీబీటీ ద్వారా వస్తున్నాయి. ఎవరైతే కుటుంబంలో నుంచి బయటికి రాలేని వాళ్ళు ఉంటారో, ఆరోగ్యం బాగోకుండా కానీ మిగతా దాని వల్ల రాలేకుండా ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇంటి వద్దకి సచివాలయ సిబ్బంది తీసుకొచ్చి ఇస్తారు. ఇంకే ఇంకో మాట ఏమంటాడండి చంద్రబాబు నాయుడు గారు, ఈ అవ్వాతాతలకు ఏమన్నా అయిపోతుందేమో అని చెప్పి అంత బాధపడిపోతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. మీరు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఎలా ఇచ్చారండి పెన్షన్స్? ఎలక్షన్స్ టైంలో మీరు ఎలా ఇచ్చారు? మీరు ఏమన్నా అవ్వాతాతలు ఎలాకెళ్ళి పెన్షన్స్ ఇచ్చారా? వాళ్ళందరినీ తీసుకొచ్చి లైన్లో నుంచోబెట్టి ఆ నానా రకాలుగా వాళ్ళు పొద్దునొచ్చి రాత్రి దాకా లైన్లో నుంచొని పడిగాపులు పడిన సందర్భాలు, ఆ వృద్ధులు ఎండలో ఇదైపోయిన సందర్భాలు అవన్నీ ప్రజలు గుర్తులేవని అనుకుంటున్నారా? మీరు చేసింది గతంలో ప్రజలందరూ గుర్తుపెట్టుకున్నారు. ఇప్పుడు మీరు చెప్పే దొంగ మాటలు, కళ్ళబొల్లి మాట, అసలు నిజ అబద్ధాన్ని నిజమని నమ్మించటంలో చంద్రబాబు నాయుడు నాయుడికి మించిన వాళ్ళు లేరు. అంత పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ప్రభుత్వంలో చెయ్యలేనివన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేశారనే ఒక అక్కస్తోటి ఈ రోజు ఆయన్ని చంపితే ఏమవుతుందని కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఖచ్చితంగా దీని మీద ఈసీకి కంప్లైంట్ చేస్తా కంప్లైంట్ చేస్తామండి.
ఈసీ కూడా సీరియస్ గా తీసుకొని ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి ఇలాంటివి రెచ్చగొట్టే మాటలు ఆయన chandrababu నాయుడు గారికి గట్టిగా మరి పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పి కూడా కోరుతున్నాం.